Hallelujah, hallelujah, hallelujah.
యేసయ్య శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన వచ్చింది సర్వ మానవాళి యొక్క జీవితాలను పవిత్రపరచి, పరిశుద్ధపరిచి, వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను చేసి సత్ప్రవర్తన గలవారిగా మార్చటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన శత్రువులను కూడా మిత్రులుగా చేయును అని లేఖనము తెలియచేస్తున్నట్లు అనేక సందర్భాలలో ఒకరిని ఒకరు నిందించుకుంటూ, ఒకరి మీద ఒకరు పగను, ద్వేషమును, కక్షను పెంచుకుంటూ కొన్ని సందర్భాలలో అవి తీవ్ర స్థాయికి వెళ్ళి ఒకరిని ఒకరు చంపుకుంటూ శత్రువులుగా మారుతున్న ఈ కాలములో దేవుని యొక్క ఉన్నతమైన కార్యమును దేవుడు తెలియచేస్తున్నాడు. మన ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనప్పుడు శత్రువులను సహితము ఆయన మిత్రులుగా చేసే దేవుడు. సహోదరి సహోదరుడా, మన ప్రవర్తనను మనము సరిచేసుకుని మన ప్రవర్తన ద్వారా దేవునికి ఇష్టలుగా మనము జీవిస్తే ఎంతటి వారినైనా ఆయన మిత్రులుగా చేయగలిగిన దేవుడు. ఈ దినాన్న మనందరము మన యొక్క ప్రవర్తనను దేవుని చేతులకు అప్పగించుకుని దైవ చిత్తానుసారంగా దేవునికి ఇష్టకరముగా ఆయనకి ప్రీతి పాత్రులుగా మనము జీవించినప్పుడు దేవుడు శత్రువులను మిత్రులుగా మారుస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు మొదటి పుస్తకము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదు దావీదుతో ఉన్నవారు అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదుపురమైనటువంటి సిక్లాంగు మీద అమాలేకులు దాడి చేసి ఆ పట్టణమునంతటిని వారు తగులుబెట్టి ఆ పట్టణములో ఉన్నటువంటి ప్రజలను, పిల్లలను, స్త్రీలను, పురుషులను, అక్కడున్న సంపద అంతటిని కూడా వారు దోచుకుని ఆ పట్టణాన్ని తగలబెట్టేశారు. దావీదును దావీదుతోనున్న వారు తిరిగి వచ్చినప్పుడు ఆ పట్టణము కాల్చబడము, జరిగిన నష్టానంతటిని వారు చూసి వారు శక్తి లేనంతగా ఏడ్చి వారందరూ కూడా ఈ నష్టానికి కారణము దావీదే అని దావీదును చంపటానికి వారందరూ కూడా రాళ్లను పట్టుకుంటారు. అప్పుడు దావీదు ఎఫోదును ధరించి తన ప్రవర్తనను దేవునికి ఇష్టకరముగా దావీదు ప్రవర్తిస్తాడు. ఎప్పుడైతే దావీదు దేవునికి ఇష్టకరమైనటువంటి ప్రవర్తన కలిగి ప్రవర్తించాడో, దావీదు మీద తిరుగుబాటు చేస్తున్న వారందరినీ కూడా దేవుడు మిత్రులుగా మార్చాడు. ఈ దినాన్న నీ మీద తిరుగుబాటు చేస్తున్న వారైనను, మిమ్మలను వ్యతిరేకిస్తున్న వారైనను, మీకు శత్రువులుగా ఉన్నవారైనను, మీ జీవితంలో ఆటంకముగా అడ్డుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడే మార్చగలిగిన దేవుడు. అది దేవుని యొక్క కార్యము. ఎప్పుడు అంటే మన ప్రవర్తన దేవునికి ప్రీతికరమైనదిగా ఉండాలి. ఎవరైతే తమ ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా మార్చుకుని జీవిస్తారో దేవుడు వారు శత్రువులను కూడా మిత్రులుగా మారుస్తాడు. ఈ దినమే మన జీవితాలను దేవునికి సమర్పించుకుని మన బ్రతుకును మార్చుకుని ప్రభువునకు ప్రీతికరముగాను దేవునికి ఇష్టకరమైనటువంటి ప్రవర్తన కలిగి జీవించినట్లు అట్టి రీతిగా నా జీవితాన్ని మార్చండి ప్రభువా అని మనము ప్రార్థించగలిగితే దేవుడు మన యొక్క ప్రవర్తన అంతటిని ఆయన సరిచేసి మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితుల నుండి ఆయన విడుదల చేసి శత్రువులను సహితము ఆయన మిత్రులుగా మార్చే దేవుడు. మరి ఈ దినాన్న మన ప్రవర్తన ఎలాగున్నది? మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉందా? దేవునికి ఇష్టకరమైన ప్రవర్తనను కలిగి మనము జీవిస్తున్నామా? లేక మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రభు చేతులకు మన జీవితాల్ని సమర్పించుకుందాం. దేవునికి ఇష్టకరమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిందాం. అలాగూ జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి యొక్క జీవితాలను మీకు సమర్పించుకొనగలిగినట్లు, అటు ఉన్నతమైన తీర్మానము ఈ ఉదయకాలము చేయగలిగినట్లు వారి ప్రవర్తన అంతటిని మీరు సరిచేసి మీకు ప్రీతికరమైన ప్రవర్తన కలిగి మేమందరము జీవించినట్లు అతి ఉన్నతమైన కృపను మాకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరి యొక్క ప్రవర్తన అయితే మీ చేతులకు అప్పగించుకుంటున్నారో వారందరినీ మీరు సరిచేయండి. శత్రువులను మిత్రులుగా మారుస్తానని మీరు వాగ్దానము చేస్తున్న గొప్ప దేవుడు నాయన, అతి ఉన్నతమైనటువంటి అనుభవంలోనికి మేమందరము నడిపింపబడినట్లు మా జీవితాల్లో ఇంకను మీకు ఆయాసకరమైన ప్రవర్తన ఉంటే ఇప్పుడే మమ్మలను సరిచేసి నాయన మీకు ఇష్టకరమైన ప్రవర్తన కలిగి మేమందరము జీవించగలిగినట్లు అటు దైవ కృపను మాకు దయచేయమని, ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరుగక జీవిస్తూ ఉంటే ఈ దినమే మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించినట్లు అటు దైవకమైన మార్పును కలగచేసి మమ్మల్ని అందరినీ మీరు రక్షించి మీ నిత్యత్వానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని, మా ప్రవర్తన ద్వారా మీకు మహిమ కలుగునట్లు, మా ప్రవర్తన ద్వారా అనేక మందిని మేము సంపాదించగలిగినట్లు మీరే కృప చూపించి నడిపించి మహిమ పొందమని ఈ దిన ప్రార్థన వస్తుంది కొన్ని బిడ్డలందరి జీవితాలలో మేలు చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.